సీఎం సీక్రెట్ సర్వేలతో ఎమ్మెల్యేలు బెంబేలెత్తుతున్నారా? ఉమ్మడి పాలమూరు జిల్లాలో సీక్రెట్ సర్వే అధికార పార్టీ నేతలకు దడ పుట్టిస్తోందా? జిల్లా ఎమ్మెల్యేల చిట్టా సీఎం చేతిలో ఉందా? మైనస్ లో ఉన్నామా ప్లస్ లో ఉన్నామా అని ఎమ్మెల్యేలు కలవరపడుతున్నారా? ఏడాది తిరక్క ముందే కొందరు ప్రజాగ్రహానికి గురవుతున్నారా? ప్రభుత్వంపై వ్యతిరేకతనా లేదంటే ఎమ్మెల్యేలపై వ్యక్తిగత వ్యతిరేకతనా? సీక్రెట్ సర్వేలతో ప్రభుత్వం ఏం చేయబోతోంది?
అసెంబ్లీ ఎన్నికల్లో కాంగ్రెస్ విజయంలో కీలకంగా నిలిచింది పాలమూరు గడ్డ. ఉమ్మడి పాలమూరు జిల్లా వ్యాప్తంగా పద్నాలుగు నియోజకవర్గాల్లో పన్నెండు సీట్లను గెలిచి సీఎంకి గిఫ్ట్గా ఇచ్చిన కాంగ్రెస్ ఎమ్మెల్యేలు తర్వాత మారిన రాజకీయ పరిణామాలతో గద్వాల బీఆర్ఎస్ ఎమ్మెల్యే బండ్ల కృష్ణమోహన్ రెడ్డి కాంగ్రెస్ పార్టీలో చేరిపోయారు. ఇలా ఉమ్మడి మహబూబ్నగర్ జిల్లా వ్యాప్తంగా పదమూడు నియోజకవర్గాల్లో కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేలే పాలన సాగిస్తున్నారు. రెండు వేల పద్నాలుగు రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో బీఆర్ఎస్ పార్టీ పాలమూరు జిల్లాలో సత్తా చాటుకుంది. దీనికి తోడు రెండు మంత్రి పదవులు ఆ జిల్లాను వరించాయి. పదేళ్ల పాటు బీఆర్ఎస్ పార్టీ ఏకఛత్రాధిపత్యంగా హవా కొనసాగించింది. కానీ రెండు వేల ఇరవై మూడు ఎన్నికల్లో అనూహ్యంగా బీఆర్ఎస్ పార్టీ నుంచి పోటీ చేసిన ఇద్దరు మంత్రులతో పాటు పన్నెండు నియోజకవర్గాల్లో ఆ పార్టీ అభ్యర్థులు ఓడిపోయారు. కేవలం జోగులాంబ గద్వాల జిల్లాలోని అలంపూర్, గద్వాల స్థానాలను గెలిచారు. రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడి పదమూడు నెలలు గడిచిపోతున్నాయి. ఏడాది పాలన సందర్భంగా విజయోత్సవాలను కూడా జరుపుకుంది కాంగ్రెస్ సర్కార్. అయితే క్షేత్రస్థాయిలో కాంగ్రెస్ పాలనపై ప్రజలు ఏమనుకుంటున్నారనే దానిపై భిన్న అభిప్రాయాలున్నాయి. దీంతో ఎమ్మెల్యేల పనితీరుపై CM Revanth Reddy secret survey నిర్వహిస్తున్నారన్న ప్రచారంతో ఎమ్మెల్యేల్లో అలజడి మొదలైంది. ఎమ్మెల్యేల పనితీరుపై ముఖ్యమంత్రి దృష్టి సారించారని, ప్రభుత్వంపై ఎమ్మెల్యేల పనితీరుపై ప్రజల్లో ఉన్న అభిప్రాయాన్ని తెలుసుకునేందుకు సీక్రెట్ సర్వే నిర్వహిస్తున్నారన్న ప్రచారం రాష్ట్ర వ్యాప్తంగా ఊపందుకుంది. ఉమ్మడి మహబూబ్నగర్ జిల్లా వ్యాప్తంగా పదమూడు మంది ఎమ్మెల్యేల పనితీరుపైన డేటా సేకరిస్తున్నట్లు చెబుతున్నారు. ఎమ్మెల్యే ప్రజలతో ఎలా ఉంటున్నారు, ప్రభుత్వ పథకాలను ఎలా ముందుకు తీసుకువెళుతున్నారు, ప్రభుత్వంపై విమర్శలు చేసే ప్రతిపక్షాలను ఎలా ఎదుర్కొంటున్నారు, ఇలా అన్ని అంశాలపై ఎమ్మెల్యేల పనితీరు అంచనా వేస్తున్నారట. దీంతో పాటు ఆయా నియోజకవర్గాల్లో ఎమ్మెల్యేలు ఇతర వ్యాపారాలు ఏదైనా చేస్తున్నారా, ఇసుక మాఫియా లాంటి వాటికి అండగా నిలుస్తున్నారా, అవినీతి ఆరోపణలేమైనా వస్తున్నాయా, క్షేత్రస్థాయిలోకి వెళుతున్నారా లేదా అనే అంశాలపైన సర్వే టీం సమాచారాన్ని సేకరిస్తున్నట్లు ప్రచారం జరుగుతోంది. ఇప్పటికే ఉమ్మడి పాలమూరు జిల్లాలోని చాలా నియోజకవర్గాల్లో ఎమ్మెల్యేల పనితీరుపై సీఎం revanth reddy అసహనం వ్యక్తం చేసినట్లు గుసగుసలు వినిపిస్తున్నాయి. కొన్ని నియోజకవర్గాల్లో ఎమ్మెల్యేలు కాకుండా వారి బంధువులు అజమాయిషీ చేస్తున్నారన్న ఫిర్యాదులు సీఎం కార్యాలయానికి చేరుతున్నాయట. దీనికి తోడు కొన్ని నియోజకవర్గాల్లో అక్రమ ఇసుక రవాణాకు కొందరు ఎమ్మెల్యేలు తమ అనుచరులతో ప్లాన్ చేస్తున్నట్లు కూడా సీఎం దృష్టికి వెళ్లిందట. సీఎం చేపట్టిన రహస్య సర్వేలతో ఇప్పటికే ఉమ్మడి పాలమూరు జిల్లాలో కొందరు ఎమ్మెల్యేలు ఆందోళనకు గురవుతున్నారట. పదమూడు నెలలు గడిచిపోయినా ఇప్పటికీ ప్రభుత్వం హామీలిచ్చిన పథకాలు కొన్ని నెరవేర్చలేకపోయామని, క్షేత్రస్థాయిలోకి వెళితే ప్రజలు నిలదీస్తున్నారన్న భయం కూడా కొందరు ఎమ్మెల్యేలకు ఉందట. అభివృద్ధి పనులకు ప్రభుత్వం నుంచి తగినన్ని నిధులు లేక కూడా ప్రజలకు ఏమీ చెప్పుకోలేకపోతున్నారట. గత ఎన్నికల్లో ప్రభుత్వం ఏర్పడితే ప్రతి నియోజకవర్గానికి మౌలిక వసతుల కోసం యాభై కోట్ల ప్రత్యేక నిధులు కేటాయిస్తామని సీఎం హామీ ఇచ్చారని, అయితే ఇంతవరకు నియోజకవర్గాలకు ఆ నిధులు ఇవ్వకపోవడం కూడా ఎమ్మెల్యేలను ఆందోళన కలిగిస్తోందట. ముఖ్యంగా మంత్రులు గ్రామాలకు వెళ్లాలంటేనే జంకే పరిస్థితి ఏర్పడిందంటున్నారు. రైతు బంధు, రైతు బీమా పథకాలకు సంబంధించి తీవ్ర విమర్శలు వస్తున్న నేపథ్యంలో చాలా మంది ఎమ్మెల్యేలు నియోజకవర్గాలకు వెళ్లాలంటేనే సంశయిస్తున్నారు. నిధుల కొరత, సమన్వయ లోపం ఎమ్మెల్యేలకు పరీక్ష పెడుతున్నాయన్న చర్చ జరుగుతోంది. ఈ నెలాఖరుతో మున్సిపాలిటీ ప్రజాప్రతినిధుల పదవీకాలం ముగియనుంది. దీంతో ఇప్పటికే నిధుల కొరతతో ఇబ్బంది పడుతున్న ఎమ్మెల్యేలు వచ్చే ఎన్నికలకు ఎలా ముందుకు వెళ్లాలన్న ఆందోళనతో ఉన్నారు. స్థానిక సంస్థల ఎన్నికలను ఎలా ఫేస్ చేయాలన్నది కొందరికి సమస్యగా మారింది. నిధుల్లేక గ్రామాల్లో అభివృద్ధి కుంటుపడిందని, ఈ సమయంలో ఎలా ముందుకు వెళ్లాలనే ఆలోచన ఎమ్మెల్యేలను ఉక్కిరిబిక్కిరి చేస్తోంది. దీంతో పాటు ఎన్నికల్లో తమకు అండగా నిలబడ్డ కార్యకర్తలకు కూడా ఏమీ చేయలేని నిస్సహాయ స్థితిలో ఉన్నారట కొందరు ఎమ్మెల్యేలు. ఇలా ఎమ్మెల్యేల పరిస్థితి ముందు నుయ్యి వెనుక గొయ్యి అన్నట్లుంటే మరో పిడుగులాంటి వార్త వారికి నిద్ర లేకుండా చేస్తోందట. సీఎం చేపట్టిన సీక్రెట్ సర్వేతో మరింత టెన్షన్ పడుతున్నారట అధికార పార్టీ ఎమ్మెల్యేలు.
జనంలోకి వెళ్లాలంటే హామీలు నెరవేర్చాలి, ప్రజల్లో పట్టు రావాలంటే అభివృద్ధి పనులు జరగాలి. ఇవేం లేకుండా మంచి పేరు తెచ్చుకోవడం ఎలా సాధ్యమనే ఆలోచన కొందరు ఎమ్మెల్యేలకు కంటిపై కునుకు లేకుండా చేస్తోంది. చాలా నియోజకవర్గాల్లో తమ పనితీరుపై వారికే అనుమానం ఉందట. సీఎం సర్వేలో తమకెన్ని మార్కులు పడతాయో తెలియక భవిష్యత్తు ఎలా ఉంటుందన్న అనుమానం కొందరు ఎమ్మెల్యేల్ని కలవరపెడుతోంది. సీక్రెట్ సర్వేల ప్రభావం ఎమ్మెల్యేలపై ఎలా ఉండబోతోంది, సీఎం ఎలాంటి నిర్ణయాలు తీసుకోబోతున్నారో ఫైనల్ అవుట్పుట్ వచ్చేదాకా వెయిట్ చేయాల్సిందే.